Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరూ ఆల్బెండజోల్ మాత్రలు ఆరోగ్య సిబ్బంది పర్యవేక్షణలో చేసుకోవాలని జిల్లా కలెక్టర్ పి.ప్రావీణ్య అన్నారు. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం ను పురస్కరించుకొని పోతిరెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రాధాన్యత ఇస్తున్నాయని తెలిపారు. నులిపురుగుల కారణంగా పిల్లల ఎదుగుదలలో ఎన్నో సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. నులిపురుగుల నివారణ కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన చేపడుతున్న చేపడుతున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఒక సంవత్సరం వయసు నుండి ఒక సంవత్సరం వయసు నుండి పంతొమ్మిది సంవత్సరాల వారందరికీ నులి పురుగులు నివారణ కోసం ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాలలోపు పిల్లలందరూ వైద్యుల పర్యవేక్షణలోనే ఈ రోజు మాత్రలు వేయనున్నట్లు తెలిపారు. నులిపురుగుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తాయని, వాటి నివారణ కోసం తప్పనిసరిగా ఈ మాత్రలు వేసుకోవాలని కలెక్టర్ ఈ సందర్భంగా సూచించారు. నులి పురుగుల సమస్య కారణంగా ఆహారం ఎంత తీసుకున్నప్పటికీ బరువు పెరగకపోవడం అలాంటివి సమస్యలు అనేకం తలెత్తుతున్నాయన్నారు. ఈ సమస్యల నివారణ కోసం పరిశుభ్రత చర్యలు పాటించడం, సరైన పౌష్టికాహారం తీసుకోవడం, అన్నం తినే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలని వంటివి చర్యలు చేపట్టాలని అన్నారు. అంగన్వాడీ సిబ్బంది, వైద్య ఆరోగ్య సిబ్బంది ఇచ్చే మాత్రలను ప్రతి ఒక్కరూ వేసుకొని ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిణి నాగనిర్మల, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు చెప్పినట్టు మీకు తెలియకుండానే మీ బ్లడ్ లెవెల్స్ కానీ హిమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోతాయి. మీకు తెలియకుండానే మీరు ఫుడ్ తింటున్నా కానీ మీరు వెయిట్ పెరగరు. ఇట్లాంటి వేరే వేరే ఇష్యూస్, వీక్నెస్ ఉంటుంది. ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు one of the reasons could be worm infestation. ఇది రాకుండా ఉండాలి అంటే ఒకటి మనం ముందు జాగ్రత్త హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీ, మంచి హైజీన్ పాటించటము, ఇదంతా ఉంటుంది. కానీ అపార్ట్ ఫ్రమ్ this preventive మెజర్గా deworming tablet అనేది మనం తీసుకుంటే హెల్తీగా ఉంటాము అనే ఉద్దేశంతో మనం ఇది ఇవ్వటం జరుగుతుంది. కానీ కాషన్, ఇక్కడ డాక్టర్స్ సమక్షంలో ఎందుకు ఇస్తున్నాము అంటే ఈ టాబ్లెట్ డోసు ఎవరు ఏ లెవెల్ పిల్లలు ఎంత డోస్ తీసుకోవాలి అనేది డాక్టర్సే చెప్తారు. రెండోది, డాక్టర్స్ ఉన్నప్పుడే మీరు ఇది తీసుకోవాలి. మీరు ఇప్పుడు ఇచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి వేసుకుంటాము, జోబులో పెట్టుకునేది లోపల పెట్టుకునేది అట్లా చేయొద్దు. సో ఇక్కడ డాక్టరు మీ టీచర్ ఉన్నప్పుడే మీకు ఇచ్చిన టాబ్లెట్ మీరు ఇప్పుడే వేసుకొని వెళ్ళాలి. ఏమన్నా ఇష్యూ ఉంటే మీకు మళ్ళీ పొట్టలో నొప్పి వచ్చిందన్నా ఇట్లాంటిది ఏమైనా ఉంటే ఇక్కడ డాక్టర్ గారికి ఇమీడియట్గా మీరు చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది మీ మంచి కోసమే ఇస్తున్న tablet, so that any కండిషన్లో కూడా మీకు వర్మ్ ఇన్ఫెస్టేషన్ అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఇస్తున్నారు. ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, అలానే ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ స్కూలే కాదు, జిల్లాలో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా మనం ఇది చేస్తున్నాము. సో that me health అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ టేకప్ చేస్తున్నారు. మీరు కూడా దీంట్లో సహకరించాలి. అండ్ డే టు డే మీ స్టడీస్లో కూడా మీరు హెల్త్ ఫస్ట్ చూసుకుంటేనే ఎడ్యుకేషన్లో మీరు బాగా షైన్ అవ్వచ్చు. కాబట్టి హెల్త్ గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.